మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదములో నడిపించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జనసేనాధిపతి పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తనుగు పట్టణం రావడం జరిగింది మిత్రులరా రాధాకృష్ణ గారి నాయకత్వంలో తణుకులో జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే నిన్నటి వరకు నూట అరవై సీట్లు వస్తాయన్నటువంటి కూటమికి ఈ తణుకు ఈవేళ ప్రదర్శన ద్వారా నూట ఐదు సీట్లు కూడా ఈ రాష్ట్రంలో గెలుస్తాయి అనేటువంటి విషయంలో నాకు అనుమానం లేదు మిత్రులారా మిత్రులారా క్లుప్తంగా మాట్లాడుతూ అందరూ పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసం కోసం పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసం కోసం ఎదురు చూస్తున్నారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఈ ప్రజలను మోసం చేస్తున్నాడు అనేటువంటి విషయం మీరు కూడా గ్రహించండి దయచేసి ఒక చేత్తో వంద రూపాయలు ఇచ్చి మరొక చేత్తో వెయ్యి రూపాయలు దోచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడు అంటే ఈ సన్నాసి ముఖ్యమంత్రి అనేటువంటి విషయాన్ని మీరంతా కూడా తెలుసుకోండి మిత్రుల మిత్రులారా ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకాలకి పేర్లు మార్చుకోవడం ద్వారా స్టిక్కర్లు మార్చుకోవడం ద్వారా తన పథకాలుగా చెప్పుకునేటువంటి శాతకాన్ని దద్దమ్మ ముఖ్యమంత్రి అనేటువంటి విషయాన్ని నేను చెప్తా ఉన్నా ఇవాళ మీ అందరికీ కూడా పెడుతున్నాడు ఈ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాకపోతే ఈ సంక్షేమ పథకాలన్ని రద్దవుతాయి అని చెప్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి కానీ మిథులరా ఇవాళ కేంద్రంలో అమలు అవుతున్న సంక్షేమ పథకాలు ఉన్నాయో ఏ కేంద్ర ప్రభుత్వంతో అమలు మీరంతా కూడా గ్రహించాల మిథులరావు తణుకు అభివృద్ధి విషయంలో నేషనల్ హైవేస్ చక్కటి ఫ్లైఓవర్స్ నిర్మించారు తణుకులో తణుకు రైల్వే స్టేషన్ ని నలభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు కాబట్టి ఈ విధంగా మూడు పార్టీలు జతకట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి విజన్ పవన్ కళ్యాణ్ గారి చరిష్మే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఎవరికైతే పెట్టుకోకూడదు ఎవరినైతే కెలుక్కోకూడదో ఆ పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకున్నారనేటువంటి విషయం ఎన్నికల అనంతరం ఎన్నికల అనంతరం ఈ ముఖ్యమంత్రికి జగన్ రెడ్డిని మాన్యాలు ఎటువంటి అనుమానం లేదు మిత్రులరా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా సమయం తక్కువ ఉంది నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా ముప్పై నాలుగు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నా అలాగే రాధాకృష్ణ గారు మిత్రులు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు మీరు కమలం పూపై ఓటేయండి సైకిల్ గుర్తుపై ఓటేయండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకున్నాను జై జై బార్ తమిళ తణుకులో మీ హుషారు చూశా ఈరోజు తణుకు మీటింగ్ ఆదర్శ